పూర్వం రత్నాకరుడు అనే బాలుడు వాళ్ళ అమ్మానాన్నలతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. అతను చదువుకుంటూనే ఖాళీ సమయాల్లో రంగురాళ్లను సేకరిస్తూ ఉండేవాడు. ఒక సెలవు రోజు ఎప్పటిలానే రాళ్లను వెతుకుతూ వెళ్ళాడు.
అయ్యో, చాలా వర్షం పడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి? అవును, అక్కడేదో రంగురాయి ఉన్నట్టుంది, వెళ్ళి దాన్ని ఏందో చూద్దాం. అయ్, ఈ రంగురాయి భలే ఉంది. కానీ వర్షం చాలా పడుతుంది. ఈ వర్షానికి నేను వణికిపోతున్నాను. వర్షం ఆగిపోతే బాగుండు.
అలా రత్నాకరుడు మనసులో కోరుకోగానే వర్షం ఆగిపోయింది.
ఇప్పుడు నాకు తినడానికి పళ్ళు కావాలి.
రంగురాయిని కింద వేయడం వలన అది పళ్ళు ఇవ్వలేదు. అదే రంగురాయిని మళ్ళీ చేతిలోకి తీసుకొని నాకు తినడానికి పళ్ళు కావాలి అని కోరుకున్నాడు. అలా రంగురాయిని చేతిలోకి తీసుకొని పళ్ళు కావాలి అని కోరుకున్న వెంటనే పళ్ళు వచ్చాయి.
అయి, ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఇది చేతిలో ఉంటే ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఇది రంగురాయి కాదు, మాయారత్నం. దీనిని వెంటనే ఎలాగైనా అమ్మ నాన్నలకు చూయించాలి
అని సంతోషంగా మురిసిపోతూ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎగిరి గంతేశాడు. అమ్మా నాన్నలకు చూయించాలి అని ఇంటికి బయలుదేరాడు. కానీ రత్నాకరుడికి మార్గం మధ్యలో ఒక పులి కనిపించింది.
అమ్మో, అక్కడ పులి ఉందే. నేను ఈ పులి నుండి ఎలాగైనా రక్షించుకోవాలి. నేను ఇప్పుడే రాయిలాగా మారిపోతే బాగుండు
అని రత్నాకరుడు కోరుకోగానే పెద్ద రాయిలాగా మారిపోయాడు. మాయారత్నం పక్కలోనే పడిపోయింది. కానీ దాన్ని అందుకోలేకపోయాడు.
ఏవండి, చాలా పొద్దుపోయింది. మన రత్నాకరుడు ఇంకా ఇంటికి రాలేదు. ఎక్కడున్నాడో వెతుకుదాం పదండి. నాకు ఎందుకో చాలా భయంగా ఉంది.
నువ్వేమీ భయపడకు, ఆగు. వాళ్ళ స్నేహితులకు కానీ మన బంధువులకు కానీ ఫోన్ చేసి కనుక్కుందాం. ఆ తరువాత వెతకడానికి వెళదాం. హలో హలో సంజు, మా రత్నాకరుడు కానీ మీ ఇంటికి ఏమైనా వచ్చాడా?
అలా రత్నాకరుడి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బంధువులకి, వాళ్ళ చుట్టాలకి, రత్నాకరుడి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కనుక్కోసాగారు. కానీ ఎవరికి ఫోన్ చేసినా ఎలాంటి ఫలితం దక్కలేదు. రత్నాకరుడి జాడ తెలియలేదు.
వాళ్ళు అలాగే ఊరంతా తిరిగి వెతకసాగారు. కానీ ఎంత తిరిగినా రత్నాకరుడి జాడ తెలియలేదు. అలా చూస్తుండగానే నెల రోజులు గడిచిపోయాయి. రత్నాకరుడి వాళ్ళ అమ్మ రోజు ఏడుస్తూనే గడిపేది. వాళ్ళ నాన్న తనని ఎలాగైనా బయటకి తీసుకెళితే కాస్త తృప్తిగా ఉంటుంది అని బయటికి తీసుకెళ్లాలనుకుంటాడు. వాళ్ళు సరాసరి రత్నాకరుడు బండరాయిలా మారిపోయిన ప్రదేశానికి వచ్చి కూర్చుంటారు.
అక్కడ రంగురాయి ఉందే. మన రత్నాకరుడికి ఇలాంటి రంగురాలంటే ఎంతో ఇష్టం కదా.
అలా అని రత్నాకరుడి వాళ్ళ నాన్న ఆ రంగురాయిని తెచ్చి తన భార్యకి ఇస్తాడు. తన భార్య ఆ రంగురాయిని తను కూర్చున్న బండరాయి పైన పెడుతుంది.
మన రత్నాకరుడు ఇప్పుడు మనతో ఉంటే ఎంత బాగుండునో కదండి.
అమ్మా, నేను ఇక్కడే ఉన్నాను. ఈ రాయిలాగా మారిపోయాను. నన్ను చూడండి, నేను ఇక్కడే ఉన్నాను.
అని రత్నాకరుడు అరవసాగాడు. కానీ రాయిలాగా ఉండడంతో అతని మాటలు వాళ్ళ అమ్మా నాన్నలకు వినిపించలేదు. రత్నాకరుడు మనసులో ఇలా అనుకున్నాడు.
నేను మనిషిలాగా మారిపోతే ఎంత బాగుండునో.
అలా రత్నాకరుడు మనసులో అనుకోగానే మనిషిలాగా మారిపోయాడు. రత్నాకరుడి వాళ్ళ అమ్మా నాన్న చాలా సంతోషించారు. అసలు విషయం తెలుసుకున్న రత్నాకరుడి వాళ్ళ అమ్మా నాన్న ఆ మాయారత్నాన్ని చేతిలోకి తీసుకొని వర్షాలు యథావిధిగా పడాలి అని కోరుకొని ఆ రత్నాన్ని లోయలో పడేశారు.
నాయనా, నీకు మాయారత్నం దొరికినా నువ్వు దానిని సరిగ్గా వినియోగించుకోలేదు. నువ్వు పులికి భయపడి రాయిలాగా మారిపోవాలి అని కోరుకున్నావు. అలాగే రాయిలాగా మారిపోయావు. వర్షాలు లేక ఊర్లో వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ మాయారత్నం మనకు వద్దు. మనము ఇంటికి వెళదాం పదండి.
అలా అనుకొని ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరారు. ఇదే అండి మన రత్నాకరుడి కథ.